నేను బాధపడబోతున్నాను, మనుషు కుమారిని రకం చేయబోతున్నారు, కొడతారు, హింసిస్తారు అని చెప్తూ ఉంటే పేతురు అంటాడు, యేసు ప్రభు చేయిలు పట్టుకొని, యేసే చేపట్టుకుని ఇలా అంటాడు పేతురు. ఏమంటాడంటే, ప్రభువా ఇప్పుడే నీకు అది దూరం అవునుగాక, ఇప్పుడే నీకు అది దూరం అవునుగాక, అయ్యా నువ్వు హింసలు పడద్దు, నువ్వు బాధలు పడద్దు అని చెప్పి యేసు ప్రభు చేయిలు పట్టుకొని పేతురు అంటుంటే యేసు ప్రభు అంటాడు ఒక మాట ఇలా తిరిగి, సాతానా నా వెనుక నుంచి పో. ఆ మాట అర్థమవుతుందా? సాతానా నా వెనుక నుంచి పో. ఎంతమందిలో అన్నాడు ఈ మాట? జనాలు, మిగతా శిష్యులు. సాతానా నా వెనుక నుంచి. ఇప్పుడు మీలోనే ఉన్నారు. మీలో అందరిలో తక్కువని హాయ్ అని అరిస్తే మీరేమనుకుంటారు చెప్పండి? ఒప్పుకుంటారా? చర్చి మానేరా? ఇప్పుడు ఏ ఇప్పుడు ఎంత వాక్యం చెప్పినా కదా, ఎవరైనా సాతానుగాడు ప్రవేశించకపోతే స్తోత్రం, ఇంక వాడు ప్రవేశించాడు అనుకో, నేనే దొరికాను వీడికి అని అనుకుంటారు. అనుకోరా? అంటే మీ మీ పేరు చెప్పలేదు, మీ ప్రస్తావన నేను చెప్పలేదు, వాక్యం చెప్పుకుంటూ వెళ్ళాను. మీకు హృదయానికి అది అనిపిస్తుంది. జస్ట్ వాక్యం చెప్తేనే మీకు నొప్పి కలిగిస్తుంది. యేసు ప్రభు నేరుగా ఏమన్నాడు తెలుసా? అంతమందిలో సాతానా, పేతురే మామూలు విషయం మామూలుడా కాదు, ప్రభు వరాలు ఇచ్చాడు. పేతురు సేవకుడండి. ప్రభు పనిలో ఉన్నప్పుడే ఇద్దరిద్దరు జతను చేసి అధికారం ఇచ్చి పంపాడు. అంటే పేతురు కూడా సేవలో ఉన్నాడు. అంటే సేవకుణ్ణి అంతమందిలో సాతానా నీలో ప్రవేశించింది పో అంటే పేతురికి ఎలా ఉంటుంది అంతమందిలో అంటే? ఫీల్ కాడా? హర్ట్ అవడా? ఇంతమందిలో నన్ను యేసయ్య అంటాడని చెప్పి బాధ ఏడుపు రాదా? అలగమా? వెళ్ళిపోమా? మనలాంటోడు కాదు కదా పేతురు, అస్సలు పట్టించుకోలే పేతురు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. అస్సలు ఆ మాట అనగానే పేతురు అనుకొని ఉండాలి, ఓహో అంటే సాతానుగాడు నాలో ప్రవేశించాడు, యేసు ప్రభు అది గద్దించాడు, వాడు వెళ్ళిపోయాడు, ఆమేన్ అనుకొని ఉండాలి. అంతేనా? ఇప్పుడు మీలో కూడా దేవుడు హెచ్చరికిస్తున్నప్పుడు ఓసనను చూడొద్దుమా, ఓ యేసు ప్రభు నన్ను హెచ్చరిస్తున్నాడు, ఎస్ అని వెంటనే ప్రభువా దీనిని తీసివేయి, ఆమేన్, అయిపోయింది. మీలో ఉన్న లోటుపాటు ఏమైపోతుంది? అక్కడికక్కడికే క్లోజ్. హల్లెలూయా.